హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
డాడీ అంటూ మనకు లేకున్నా, ఆ లోటు లేకుండా పెంచారు కాబట్టి లేకపోయేసరికి ఆ బాధ అనిపిస్తది మరి.
చాలామంది అనుకుంటారు ఏంటి వన్ ఇయర్ అవ్వకపోయినా ఈ అమ్మాయి ఆనందంగా తిరుగుతుంది అని. బయటకు అలా ఉంటా అంతే.
హ్మ్. ఎవరు మన బెడ్‌రూమ్‌కొచ్చి చూడరు కదా! ఏడ్చింది.
అంతే. నాకెవరి ముందు కూడా ఏడవడం ఇష్టం ఉండదు.
హ్మ్.
ఏడవ.
సో, మమ్మీ గారు చనిపోయిన తర్వాత ఎప్పటి నుండి మళ్ళీ మీరు ఈవెంట్స్‌కెళ్లారు?
టూ మంత్స్ అయితే గ్యాప్ తీసుకున్నా. అసలు ఉండలేకపోయా.
హ్మ్.
ఏంటి ఇప్పుడు ఈవెంట్ అయిపోయిన వెంటనే ఇంటికి వస్తా, బ్యాగ్ ఆడ పెడతా, ఆమె వచ్చి నాకు ఫుడ్ పెట్టడం కానీ అది అలవాటైపోయి వద్దు ఇంకా నాకు నా వల్ల అవ్వదు అని చే సూసైడ్ చేసుకోవడానికి కూడా వెళ్ళా, ట్రై చేశా.
అవునా?
మా కృష్ణానది దగ్గరే నేను ట్రై చేశా. మా ఫ్రెండ్స్కి నా వల్ల అవ్వట్లేదంటే నా ఫ్రెండ్సే నాకు చాలా సపోర్ట్ ఇచ్చి ఏం లేదు లైఫ్ బాగుండిద్ది చెయ్యి, నార్మల్ అవ్వు నార్మల్ అవ్వు అని ఒక త్రీ మంత్స్ గ్యాప్ తీసుకున్నా.
హ్మ్.
మళ్ళీ డిసెంబర్ జనవరి నుంచి చేశా.
సో, సూసైడ్ వరకు ఎళ్ళావా?
అంతే, అమ్మ లేకపోతే నాకు ఇంకేం లేదనిపించింది. కానీ నా వెనకాల నా తమ్ముడు మా అమ్మమ్మ ఉన్నారు. నాకేమైనా అయితే వాళ్ళకి ఎవరు చూసుకుంటారు?
అదే కదా! నువ్వు కూడా ఎళ్తే వాళ్ళు అలాగే ఫీల్ అవుతారు కదా! ఇప్పుడు నువ్వు ఎలా ప్రెషర్ పెడుతున్నావో వాళ్ళు కూడా అలాగే.
అందుకే లేదు, మా అమ్మ వదిలి వెళ్ళిందంటే నా మీద నమ్మకం ఉంది, నా కూతురు చూసుకుండిద్ది అని.
హ్మ్.
అమ్మ ఎప్పుడు అనేది మా అమ్మమ్మతో, నీకెందుకు భయం, అది ఉంది కదా, అది మగవాడు అసలు అది అలానే చూసుకుండిద్ది పో అనిద్ది.
హ్మ్.
ఇప్పుడు కూడా మా అమ్మమ్మ మా అమ్మ కూడా అదే అనిద్ది.
అమ్మమ్మ గారా? హ్మ్.
మా అమ్మమ్మ కూడా ఏ టైంలో వచ్చిన ఈవెంట్స్కి వెళ్ళి భయపడదు.
హ్మ్.
నువ్వా నువ్వు అసలు ఆడపిల్లవా, నువ్వే కదిలిచ్చేటట్టున్నావు అనిద్ది. అదే అనిద్ది మా అమ్మమ్మ అయితే.
ఆ! సో, చాలామంది అన్నారులే కొంచెం అబ్బాయిలాగే రెబెల్‌గా ఉంటావని. <chuckles>
అంటే అట్లా ఉంటా కానీ
హ్మ్. అలా ఉండాలి. ఎందుకంటే మనం ఎళ్ళిన దగ్గర అలా లేకపోతే తొక్కేస్తారు.
తొక్కేస్తారు, నిజంగా తొక్కేస్తారు.
<chuckles> హ్మ్. సో, నీలాగా అంటే కొంతమందొస్తారు కదా! చాలా మంది ఉంటారు కదా! ఈవెంట్స్‌లో. నీలాగా ఓకే. ఇలాగ పని చేసుకుంటూ ఎళ్ళిపోదాం అనుకున్నోళ్ళు ఉంటారా? కొంచెం రాంగ్ వేలో కూడా ఎదుగుదాం అనేవాళ్ళు ఉంటారంట కదా!
ఉంటారు కానీ బయటకు కనపడరు, మన ముందు కనపడరు.
హ్మ్.
ఉంటారు అలా కూడా.
ఓకే. అంటే విన్నాను. ఆహ్, రాంగ్ వేలో కూడా కనిపిస్తారు. ఇలా ఎలా అయినా పర్లేదు వాళ్ళు ఎదగాలి, డబ్బు సంపాదించాలి అనే ఒక దీంతో ఎళ్తారంట కదా!
ఉంటారు, అందరని చెప్పలేను కానీ కొంతమంది ఉంటారు, కానీ మనకు బయట కనిపించరు అంతే.
హ్మ్. ఓకే. ఓకే. మొత్తం నీ లైఫ్‌లో చూసుకుంటే ఇప్పటికి ఇంటర్ సెకండ్ ఇయర్ అంటే నైన్టీన్ ట్వంటీ అంతేనా?
ఏంటి
సో, హ్యాపీయెస్ట్ మూమెంట్ నీ లైఫ్‌లో అని చెప్తే ఏం చెప్తావు?
మా అమ్మతో ఉన్నప్పుడు అయ్యే హ్యాపీ మూమెంట్స్.
హ్మ్.
నా బర్త్డే కానీ అన్నీ ఆమె సెలబ్రేషన్ చేసేది.
ఎప్పుడు బర్త్‌డే?
April four.
April ఫూలా?
April fool అన్లా four.
<chuckles> April four. సరే. ఓకే. వస్తా ఈసారి అయితే.
రండి,
ఈసారి మనం సెలబ్రేట్ చేసుకుందాం. ఓకే. సాడ్ సిట్యుయేషన్ అడగను. ఎందుకంటే మళ్ళీ కొల అయిపోతావు.
వద్దు కులాయి లేండి.
అది వద్దన్నా అదొచ్చేస్తుంది ఆటోమేటిక్‌గా నేనేం చేయలేము.
అదొచ్చేస్తున్నాయి. నేను చాలా లోపల కంట్రోల్ చేసుకున్నా.
ఎందుకంటే అద్ అర్థమైంది నా సి
వద్దు, బాగోదు అనుకుంటున్నా. కానీ ఈ కంట్లో వస్తున్నాయి, ఈ కంట్లో వస్తున్నాయి ఆగట్లేదు. నేనేం
నాకు అర్థమైంది. అది నువ్వు అంటే ఎంతో ఆపుకోవాలని ట్రై చేస్తున్నా అవి బయటకొచ్చేస్తదింకా. సరే. అది మొత్తానికి నీ లైఫ్ గోల్ అయితే ఒక యాక్టర్ అవ్వాలి. సో, మంచిగా పేరు తెచ్చుకోవాలనుకుంటున్నా.
హ్మ్.
అంతేనా?
యాక్టర్ కానీ, డాన్స్ ఫీల్డ్‌లో అయినా దేంట్లో అయినా మంచి పేరు తెచ్చుకోవాలి.
హ్మ్. ఇప్పుడు మీ దాంట్లో డాన్స్ చేసినోళ్ళకి ఇప్పుడు 'ఢీలో' గాని ఇలాంటి ఆటిల్లో ఏమైనా ఆఫర్‌లు రావా?
వస్తాయి. ఎందుకు రావు?
హ్మ్.
వెళ్ళలేదా మొన్న? వెళ్ళి ఎవరో ఒకళ్ళు ఎళ్ళుంటారు కదా!
సో, వస్తాయి గానీ అందరికైతే రావు. ఎందుకంటే పర్టిక్యులర్‌గా ఈ డాన్స్‌కి సంబంధించి ఏంటంటే కొంతమంది కొన్ని స్టెప్స్ ఫిక్స్ అయ్యి ఉంటారేమో.
అందరికి రావు. ఇది ఫోర్ కౌంట్ ఉండిద్ది. అది వన్ కౌంట్, హాఫ్ కౌంట్ ఉండిద్ది.
హ్మ్.
సో, దానికి దీనికి డిఫరెన్స్ ఉంది.
ఓకే. దీంట్లో నుండి ఎళ్ళినోళ్ళు దానికి హ్యాండిల్ చేయగలరా?
చెయ్
చేయలేరు కదా! కొంచెం కష్టం.
చాలా కష్టం.
చాలా కష్టం. ఒప్ ఒప్పేసుకున్నావు మొత్తానికి.
చాలా కష్టం. ఒప్పేసుకుంటాను. ఢీ అన్నది చాలా కష్టం.
హ్మ్.
బాయ్స్‌కైతే ఓకే. హ్యాండిల్ చేసుకోగలరు. గర్ల్స్ చేయలేరు.
ఓకే. గర్ల్స్ కంటే పర్టిక్యులర్‌గా ఇవే స్టెప్స్ ఈ టైప్‌లో ఫాలో అయిపోవాలి.
అలవాటయిపోయి ఉంటాయి కదా! ఆ సాంగ్స్‌కి ఫోర్ కౌంట్ అన్నది.
హ్మ్.
దాంట్లో ఎళ్లి హాఫ్ కౌంట్ కొట్టమంటే చాలా కష్టం.
యాడికి వెళ్తారు.
నిజమే.
ఆహ్, ప్రాక్టీస్ చేస్తారా మీరు? స్టార్టింగ్‌లో ప్రాక్టీసేనా? ఇప్పుడు కూడా చేస్తారా?
ప్రాక్టీస్ అంటూ ఏముండదు. అలా ఈవెంట్స్ కంటిన్యూ‌గా చేస్తున్నాం కదా!
హ్మ్.
గుర్తుండిపోయిద్ది. ఈ సాంగ్‌కి ఈ స్టెప్ వస్తది.
ఓకే.
ఆహ్, 'యోగి' సాంగ్ ఉందనుకో 'యోగి' Song step.
హ్మ్. హ్మ్.
సో, అలా గుర్తుండిపోయిద్ది. అలా చేసా.
మైండ్‌లోకి ఎక్కించేసారు ఫుల్‌గా. సో, తిప్పి, తిప్పి, తిప్పి.
ఎక్కిపోద్ది. కొన్ని రోజులు అదే సాంగ్‌లో వింటూ ఉంటే ఎక్కిపోయిద్ది.
ఆ! ఇక మీరు ఆ సాంగ్ బయటొచ్చినా అదే కాదా?
హ్మ్.
ఈ మధ్య కాలంలో ఎక్కువగా నీకు ఈ సాంగ్ మైండ్‌కి ఎక్కిపోయి ఉంటది. <laughs> ఆ ఈది కుర్రోడు.
<laughs> ఆ! ఇది కూడా అమ్మో!
<laughs> నేనైతే బాగా నవ్వుకున్నాను తెలుసా?
చాలా.
యాక్చువల్ అంటే ట్రోల్స్ చూసి నవ్వుకోలే. సో, ఆళ్ళు ఆ చెప్తున్న డైలాగులు అంటే
ఎనకాల ఉన్నాడు ముసలోడొత్తాడు.
ఆ! సో, ఎనకాతల ఉన్న వాళ్ళ బౌన్సర్‌లా లేదా some security?
Security guards.
హ్మ్.
యాక్చువల్‌గా వాళ్ళు నుంచున్నారు. నేనేదో చేశా. అదేదో అయింది.
ఏదో అయ్యింది. అదేదో అనుకుంటే ఏదో అయ్యింది చారి గారు.
నిజంగా అస్ అది అంత ట్రోల్స్‌కెళ్ళిద్దనుకోలేను. నేను నార్మల్‌గా చేసి పెద్ద
హ్మ్. ఏదో సింపుల్‌గా చేసి పెడదాం అనుకున్నావు.
హ్మ్.
అది కాస్త ఎవడో చూసి పెంటయింది. బట్ అది కూడా నాకు తెలిసిన వరకు ప్లస్సే. ఎందుకంటే ఆ పర్టిక్యులర్‌గా అది పెద్ద డ్రెస్ కూడా ఏదో నాకైతే అనిపించలే. ఏదో నువ్వు ఈవెంట్స్ నుండి వచ్చి డైరెక్ట్‌గా చేసిన డ్రెస్ అది. వాళ్ళకి కాకపోతే కొన్ని ఏవో కనిపించినాయి. ఆళ్ళ బాధలు ఆళ్ళు పడ్డారు.
ఏం కనిపించింది?
అంటే ఈ మధ్యన ఏంటంటే ఇప్పుడు నువ్వు సైడ్ చున్నీ ఏసావు. అది ఇక్కడ వరకు ఉండడం వల్ల బట్ నడుము కనిపించింది. తను ఆళ్ళేమనుకుంటారంటే చూపిస్తున్నావు.
ఎక్స్‌పోజ్ చేస్తున్నా.
హ్మ్. ఎక్స్‌ప్లోజ్ చేస్తున్నావు. సో, ఆ ఈది కుర్రోడేటి, ఏ ఈది కుర్రోడైనా వస్తాడు.
ఏది కుర్రాడైనా వస్తాడు. ఎనకాల ఉన్న ముసలోడొస్తాడు.
అదే.
అయన్నీ కామెంట్స్. నాకు ప్రతి రోజుకొక షేర్ వచ్చిద్ది.
హ్మ్.
ఇన్‌స్టాలో రోజుకొక మెన్షన్ వచ్చిద్ది.
ఓకే.
చూసి నవ్వుకుంటూ ఉంటాం ఇంక కమెంట్.
నిన్ను ట్యాగ్ చేసారా?
చాలా ట్యాగ్స్ వచ్చినాయి.
ఓకే. కానీ నీ ఇన్‌స్టా చూసుకుంటే చాలా తక్కువున్నారు. ఎందుకు నువ్వు దాని మీద ఫోకస్ పెట్టలేదా? లేకపోతే
అది క్రియేట్ చేసి నేను త్రీ మంత్సే అవుతుంది అకౌంట్.
హ్మ్.
త్రీ మంత్స్ బ్యాకే నేను క్రియేట్ చేశా.
ఓకే. బట్ రీల్స్ కూడా పెద్దగా పెట్టలేదు. నీకంత టైం ఎక్కడిదిలే.
టైం ఉండదు కదా! తి వచ్చామా ఈవెంట్ నుంచి పడుకున్నామా మళ్ళీ.
చూసాను. నేను ఫోను చేస్తే ఒంటి గంటకి ఫోను చేసి నువ్వు అంటావు. ఆ! ఆ టైంలో కూడా ఇంకా పడుకొనే ఉంటావు. కాస్త బద్ధకం ఎక్కువ కదా చారి గారు మనకి.
బద్ధకం అని కాదు సార్. నిద్ర ఉండదసలు.
ఆ! అంతే అంటావా? నిద్ర వల్ల వచ్చిన బద్ధకమా?
అందరూ పడుకున్నప్పుడు మేము లేసుంటాం.
హ్మ్. హ్మ్.
అందరూ లేసున్నప్పుడు మేము పడుకుంటాం. ఈ Dance field అయితే అది.
Very good. మరో ప్రపంచం మీది.
అంతే.
మరో ప్రపంచం పిలుస్తుందంటావా?
నిజమే.
So, super and thank you so much. Wish you all the best.
Thanks.
ఆహ్, ఎక్కువైతే ఇబ్బంది పెట్టలేదు అనుకుంటాను.
మీకు కూడా చాలా thanks. నేను విజయవాడ నుండి ఇక్కడికి తీపిచ్చుకొచ్చారు.
అయ్యో! అలా ఏం లేదు.
ఫస్ట్ వరకు భయం ఉండింది. ఇప్పుడు కూడా కొంచెం వణుకుతున్నాయి చేతులు.
ఏం ఉండదు. ఇప్పుడు చూడు ఏమైనా ఉందా?
ఏం
హ్యాపీగా మాట్లాడుకోలే. అలానే ఉంటది. And thank you so much. నిజంగా అంటే నీ లైఫ్ స్టోరీ నాకు కొంతమంది చెప్పారు ఆల్రెడీ. ఇదంతా నేను చేసేటప్పుడు ఇలా జరిగిందా అని అనుకున్నాం. బట్ అలా జరిగిన దాన్ని కూడా తీసుకొని నువ్వు మళ్ళీ ముందుకెళ్తున్నావు చూడు. నిజంగా అది really great. ఆహ్, I will proud of you. And నువ్వు అదే వేలో ఎళ్ళు. అండ్ ఎక్కడ తప్పైతే చేయకు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఏ తప్పు చేసినా అది నీకు కాదు, పైనున్న వాళ్ళు చూస్తారు.
ఆ!
సో, ఎందుకంటే ఇంత నమ్మకంగా మా కూతురు నేను పెంచాను కాబట్టి, సో, ఇలా ఉంటదని అనుకోను. వాళ్ళిద్దరిని ఇప్పుడు అమ్మమ్మ అండ్ తమ్ముడు ఉన్నారు కాబట్టి నీకు వాళ్ళిద్దరు ఉన్నారు చాలు. చక్కగా వాళ్ళు చేసుకుంటూ ఏమైనా ఉంటే అవి యాక్టింగ్ ఇంకోటో ట్రై చేయి. అండ్ మా సైడ్ నుండి ఏమున్నా నీకు పంపిస్తా, ట్రై చెయ్యు. మా పేరు చెప్తే ఖచ్చితంగా ఎవరు రాంగ్ వేలో అయితే బిహేవ్ చేయరు. ఓకేనా? Thank you so మచ్.
నాకు కూడా మీ సపోర్టే కావాలి.
బట్ కానీ నవ్వాలి నువ్వు, నీ స్మైల్ చాలా బాగుంది, అదొకటి చాలు. సో చూశారు కదా గైస్, ఇది పండు స్టోరీ. బట్ చాలా పెయిన్ స్టోరీ అయితే ఉంది. బట్ ఏడిపించా, తప్పదు, అలాంటి సిచ్యువేషన్ అది, నేనేం చేయలేను.
అదొచ్చి.
And thank you so much guys. Next interview మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ రాజ్. Bye bye.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.